నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట రైల్వే స్టేషన్ గేటు వద్ద ఈరోజు సాయంత్రం విఐపి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో 18 నెలలు అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన సందర్భంగా యాచకులకు ఈరోజు ఎగ్ బిర్యానీను 100 మందికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సాలం అంబులెన్స్ అధినేత కుమార్ విచ్చేశారు. విఐపి ఫౌండేషన్ చైర్మన్ మా ఊరి హరికృష్ణ తమ ఫౌండేషన్కు సహకారం అందించిన దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు మా ఊరి హరికృష్ణ, విఐపి ఫౌండేషన్ ఫౌండర్ని. విఐపి ఫౌండేషన్ ద్వారా నెల్లూరులో ఉన్నటువంటి పేదలకి, యాచకులు 100 మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. 18 వారాలు పూర్తి చేసుకొని 19వ వారంలో అడుగుపెడుతున్న సందర్భంగా ప్రతి వారం 100 మందికి అన్నదానం చేస్తున్నాం. ఈ వారం కూడా అదేవిధిగా 100 మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు బిర్యానీ, కోడిగుడ్డు ఇక్కడ ఉన్నటువంటి పేదలకి, యాచకులకి అందరికీ కూడా పంచడం జరుగుతుంది. అలాగే ఎవరైనా దాతలు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించినట్లయితే మిగతా వారాలు కూడా మేము అన్నదానం చేసి వాళ్ళకి మంచి పేరు తెస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అన్న కుమార్ గారికి ఈ వారం ఈ 18 వారాలు పూర్తి చేసుకొని 19వ వారానికి అడుగుపెట్టినటువంటి సందర్భంగా దాతలు ఎవరైతే ఉన్నారో, ప్రతి శుక్రవారం దానం చేసే దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.